హరీష్ రావు లేకపోతే వాళ్ళకు బతుకులేదు. ఇవాళ హరీష్ రావు నా గుండె తెలిసి వస్తుంది, నేను మొత్తం నా మనసు అంతా ఆయన అంటే ఈనాడు హరీష్ రావుతో వాళ్ళ వ్యాపార సహకారం కానీ, అదేవిధంగా ఇది ఇక్కడ పటాన్చెరులో ఒక ల్యాండ్ కోసం ఆ ల్యాండ్ సమస్యలు కానీ అవి ఎన్నో పనులు ఆయన హరీష్ రావు గారు తీసుకుని నా గుండెల్లో ఉన్న నా గుండె తీస్తే వస్తారు అంటారు కదా. ఇవాళ హరీష్ రావు గారు ఇప్పుడు గుండెల గారు ఎట్లా పోయినారని నేను అడుగుతున్నా. ఇవాళ కష్టకాలంలో ఉన్నటువంటి హరీష్ రావు గారు ఈ కష్టాల్లో ఉన్న ఆయన ఓదార్చకుండా ఎంత సిగ్గు లేకుండా పార్టీ మారినారని అడుగుతున్నాను. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ స్వార్థం కోసం ఇప్పుడు ఇంకో దగ్గర కాలు మొక్కుతారు. హరీష్ రావు గారు ఉన్న రోజు రోజు ఆయన దగ్గర కాలు మొక్కుతారు. ఇవాళ అధికారమే వాళ్ళకు పరమావధిగా ఉంది కాబట్టి, కానీ వేరే హరీష్ రావు మీద ప్రేమ లేదు, ఎవరి పేరు మీద ప్రేమ లేదు. ఇది నిజంగా వాళ్ళు హరీష్ రావు మీదనే ప్రేమ ఉన్నట్టుంటే వాళ్ళు ఇదే బీఆర్ఎస్ పార్టీలో ఉండేవాళ్ళు. ఇవాళ మేము పదవులు ఉన్నా లేకున్నా ఇవాళ హరీష్ రావు గారి మాట మీద, ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి మా యొక్క భూపాల్ రెడ్డి గారి మాట మీద ఉన్నాం. మహిపాల్ రెడ్డి గారు పార్టీలోకి పోయినా ఆయనకున్న సమస్యల మీద పోయిండంటే ఆయన పర్లేదు. ఈయనకేం సమస్యలు వచ్చినాయి వీళ్ళకు? పుష్ప గారికి ఏం ఇవాళ హరీష్ రావు గారు ఏం తక్కువ చేసిండు? ఇవాళ సాయినగర్ కాలనీలో థీమ్ పార్క్ వచ్చిందంటే హరీష్ రావు గారు అని కూడా ఈ సందర్భంగానే మనం చేస్తున్నాను మా అందరి కోరిక మేరకు. ఇవాళ ఎన్నికలలో చెప్తున్నాం కదా, హరీష్ రావు గారు రిక్వెస్ట్ చేసి ఆమెను గెలిపించడానికి నేను చేసిన అభివృద్ధి 114 కోట్ల అభివృద్ధే ఆమెను మొన్న గెలిపించారు. హరీష్ రావు గారు అన్నారు, అంజనా సిద్దిపేట నేను ఇక్కడికి మా ఇంటికాడికి తొలగపోరు భార్యాభర్తలు వచ్చి, అన్న గెలిపించుకోవచ్చు, ఏమొచ్చిందన్న నీ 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 మెజార్టీ మీద 180 ఓట్లు వచ్చినాయి సిద్దిపేటలో వాళ్ళ ముంగంటే అన్నాడని కూడా సందర్భంగానే మనం చేస్తున్నాం.